Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, ఒక కప్పు బియ్యం నానబెట్టాను. ఒక చిన్న గ్లాస్ బియ్యము ఒక 2 అవర్స్ అయింది ఇది నానబెట్టి. అండ్ ఒక పెద్ద ఆలుగడ్డని ఇలా 4 ముక్కలు చేసి కుక్కర్లో పెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేసి నేను ఒక వెరైటీ స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నాను, పునుగుల్లాగా. సో నేను ఇది ఫోన్లో చూసాను అనమాట, ఎలా వస్తుందో చూడాలని చెప్పి చేస్తున్నాను. సో అయితే నేను ఇందులో కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేస్తున్నాను. చిటికెడు పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడుతున్నాను అనమాట. ఓకే, చాలా బాగుంటాయంట, చూసాను నేను అందులో. ఎలా వస్తుందో ట్రై చేద్దామని ఈరోజు నేను ట్రై చేస్తున్నాను. మంచిగా వస్తే వీడియో పెడతాను, లేకపోతే వీడియో పెట్టను, అంతే. సో కొంచెం అంత సాల్ట్ కూడా వేసాను. ఇంకొంచెం వాటర్ వేసేసి నేను మూత పెట్టేస్తాను. సో 3 విజిల్స్ రానివ్వాలన్నమాట. మెత్తగానే ఉడకాలి మంచిగా. సో ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేస్తున్నాను. అండ్ ఈ లోపల మనం ఇది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో బియ్యం వేసాను అనమాట. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, దీన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకొని దీన్ని మనం వేరే దానిలోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. ఇవి మనం పొట్టు తీసుకొని కొంచెం చల్లారబెట్టి పొట్టు తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇలా పొట్టు తీసుకొని ఇందులో వేసుకున్నాక కొంచెం వాటర్ వేసి మనం దీన్ని కూడా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయొద్దు, కొంచెమే వాటర్ వేయాలి. అండ్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి ఎలా పేస్ట్ లాగా అయిందో, ఇలా పేస్ట్ లాగా అయింది కదా. దీన్ని ఇప్పుడు మనం బియ్య పిండిలో కలిపేసుకోవాలన్నమాట. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్య పిండిలో మనం కలిపేసుకోవాలి. సో చూడండి, ఇలా కలిపాం కదా, మంచిగా ఈ బియ్య పిండిలో ఇది బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. అసలు చాలా బాగా వస్తాయి. నేనైతే వీడియోలో చూశాను, నాకు ఆ కలరు అది కూడా బాగా నచ్చిందనమాట. సో ఇందులో నేను కలిపేస్తున్నాను. అసలు ఇంకా వాటర్ ఏం కలపొద్దు ఇందులో, ఇట్లనే ఉండాలి మనం. చిన్న చిన్న పునుగులు వేసుకోవడానికి అనమాట. ఎలా ఉంటుందో చూడాలి, నేను ఇవాళ ఫస్ట్ టైం చేస్తున్నా నేను. కొంచెం సాల్టును జీలకర్ర వేసుకొని బాగా కలిసేలాగా కలపాలి. సో కొంచెం సాల్టును జీలకర్ర వేసాను. ఒకసారి కలుపుతాను దీన్ని మొత్తము. ఎంత చిటికెడంతా సోడా ఉప్పు వేసుకోవాలి. చిటికెడంతా సోడా ఉప్పు వేసాను. ఇప్పుడు నేను ఇది కలుపుతున్నాను అనమాట.
సో చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఇలాగే ఉండాలి మనకి. సో ఇలా ఉంటేనే మనం ఇట్లా చిన్న చిన్న పునుగులు వేయడానికి ఈజీగా వస్తుందన్నమాట నూనెలో. సరే, ఇదంతా ఇప్పుడు నేను కలిపేసాను. మంచిగా చేత్తో ఇట్లా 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 బీట్ చేసుకుంటూ కలపాలన్నమాట. ఇలా మంచిగా ఒక 5 to 10 minutes కలిపేసి తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాలి. సో ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుతున్నాను. సో నేను బాండీలో ఆయిల్ వేసి వెలిగించాను, అది కాగాలన్నమాట. కాగితే అప్పుడు చూడండి బుడగలు బుడగలుగా ఎంత బాగా వచ్చిందో. సో మస్తు వస్తాయి అన్నమాట పునుగులు. చేస్తున్నా. నూనె కాగాలి, బాగా కాగితేనే మంచిగా వస్తాయి అన్నమాట. ఫుల్ కాగింది, తగ్గించుకొని వేస్తున్నా నేను, లేకపోతే మాడిపోతుంది అనమాట. సో కొంచెం కొంచెంగా తీసుకొని మనం చిన్న చిన్న పునుగులు వేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నా నేను. ఇందాక అంత గట్టిగా పెట్టినా కూడా కొంచెం జోరుగా అయింది చూడండి పిండి. ఎలా వస్తాయో చూడాలి టేస్ట్. ఫస్ట్ టైం చేస్తున్నా, టీవీలో చూసి ప్రయోగం. అంటే ఇంకొంచెం గట్టిగా ఉండొచ్చు అన్నమాట. ఇది పిండి కొంచెం జోరైంది. సో ఇవి చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ బాగా పొంగినాయి, మంచిగా పొంగినాయి. కానీ మనకి టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. హైలో పెట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో ఆలుగడ్డ బియ్యం పునుగులు, చిన్న చిన్ని పునుగులు. ఇవి బాగా ఎర్రగా అవ్వక్కర్లేదు, మంచిగా ఇట్లా పైన క్రిస్పీగా వచ్చేస్తే చాలు, తీసేయచ్చు అనమాట. బాగా బాగా ఎర్రగా వేగాల్సిన పని లేదు. సూపర్ ఉన్నాయి కదా. పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ మంచిగా ఒక గంట ముందు బియ్యం నానబెట్టేసి అది మెత్తగా పేస్ట్ చేసుకొని దాంట్లో ఆలుగడ్డ ఉడకబెట్టి పేస్ట్ చేసి కలిపేసి కొంచెం ఉప్పు, జీలకర్ర అండ్ కొంచెం సోడా, తినే సోడా ఉప్పు కొంచెం కలిపేసి ఇలా చేసి పెడితే అసలు శుభ్రంగా లొట్లేసుకుంటూ తినేస్తారనమాట. దీంట్లో కెచప్ కానీ నిమ్మకాయ అంటే ఏవైనా సాస్ లాంటిది ఉంటే చాలా బాగుంటుంది ఇందులో. సో ఇది సంగతి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. సో ఎమ్మీ ఎమ్మీ కదా, అసలు ఎంత బాగున్నాయో. శ్రీతజ టేస్ట్ చూసింది, సూపర్ ఉన్నాయని చెప్పింది. మళ్ళీ తినేటప్పుడు చూపిస్తాను నేను.
Wow, so yummy yummy tomato sauce తోటి యమ్మీ యమ్మీ.
బాగా ఆయిల్ వచ్చింది.
అది స్టార్టింగ్ది తీసుకున్నావు, ఇక్కడ ఇప్పుడు తీసినవి తీసుకో. ఎట్లుంది?
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
అది ఏమైందంటే బియ్యపిండి కొంచెం తక్కువైంది. ఫస్ట్ టైం కదా చేసా నేను. బియ్యపు పిండి కొంచెం తక్కువైతే అప్పుడు అరిసెల కోసమని పట్టించిన పిండి ఉంది కదా, ఆ పిండి కలిపాను. కలిపేసరికి తర్వాత మంచిగా వచ్చినాయి.
బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, వెరైటీగా. ఇది గోల్గప్ప లాగా ఉన్నాయి.
కదా, సూపర్ టేస్టీ. ఇలా ఇలా.
బాగుంది.